సముద్రంలో చేపల కోసం వల వేసినప్పుడు ఆ చేపల వల బలంగా కదులుతూ ఉంటుంది. అప్పుడు జాలరి ఏదో ప్రమాదకరమైన జంతువు పడిందని గన్ను తీసుకుని కాల్చడానికి రెడీగా ఉంటాడు. ఇంతలో ఆ వలలో నుండి ఒక వింత సముద్రజీవి బయటికి వస్తుంది. ఈ విషయాన్ని తెలుసుకుని వెంటనే మిలిటరీ వాళ్ళు ఆ వింత జీవిని తమ ఆధీనంలోకి తీసుకుంటారు. అయితే ఇది అచ్చం చూడడానికి మనుషుల్లా ఉన్నప్పటికీ ఇంతకు ముందెప్పుడు ఇలాంటి జీవి భూమి మీదకు రాలేదు. అందుకని వీళ్ళు ఇది ప్రమాదకరమైనదా కాదా అని దీనిపై పరిశోధనలు చేస్తూ ఉంటారు. అదేవిధంగా దీన్ని వెతుక్కుంటూ వీళ్ళ జాతికి చెందిన జీవులేమైనా భూమి మీదకు వస్తాయేమోనని మరికొందరు సముద్రం దగ్గర కాపలాగా ఉంటారు. ఆ రోజు రాత్రి ఈ విచిత్ర జీవి దగ్గర ఇద్దరు మిలిటరీ సోల్జర్ ని కాపలాగా పెడతారు. కాఫీ కోసం వెళ్లిన ఈ సోల్జర్ వెనక్కి వస్తూ ఉండగా నేలంతా ఒక్కసారిగా ఇసుక ఊబిలా మారిపోతుంది. అలాగే ఈ అమ్మాయి ఒక్కసారిగా ఆ ఊబిలో కూరుకుపోతుంది. వెంటనే ఈ కుర్రాడు ఆమెను కాపాడడానికి ఇతడు కూడా ఊబిలోకి వచ్చేస్తాడు. కానీ ఇతడు ఆమెను పట్టుకునే లోపే ఒక్కసారిగా ఆమె లోపలికి మునిగిపోతుంది. దీంతో ఇతడికి భయం వేసి సహాయం చేయమని తన టీం వాళ్ళకి సిగ్నల్ ఇస్తాడు. వెంటనే మిగతా టీం వాళ్ళు మేల్కొని ఇతడి దగ్గరికి వచ్చేలోపే ఇతడు కూడా ఊబిలో కూరుకుపోతాడు. ఎంతలో వీళ్ళు బంధించిన ఈ విచిత్ర జీవిని ఆ ఊబిలో నుండి వాళ్ళ జాతి వాళ్ళు వచ్చి తీసుకువెళ్లిపోతారు. ఆ తరువాత మిలిటరీ వాళ్ళు అక్కడికి వచ్చేసరికి ఆ ప్రదేశమంతా ఖాళీగా ఉంటుంది. అప్పుడు మేజర్ ఆ సోల్జర్స్ కు ఫోన్ చేయగా భూమిలో నుండి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. వెంటనే ఇల్లు మట్టిని తవ్వి చూడగా ఆ సోల్జర్స్ ఇద్దరి శవాలు కనపడతాయి. ఆ తరువాత వీళ్లకు సముద్రపు ఒడ్డున మరొక విచిత్ర జీవి కనపడుతుంది. తర్వాత ఏమైందో తెలియాలంటే వీడియో లైక్ చేసి నెక్స్ట్ పార్ట్ని కామెంట్ చేయండి.